హాయ్ అండి, ఈరోజు 1 ఇయర్ నుంచి 3 ఇయర్స్ బేబీకి లంచ్ రెసిపీ. కావాల్సినవి క్యారెట్. క్యారెట్ వారికి పిల్లలకు బ్లడ్ ఇంప్రూవ్ చేయడానికి ఐకి యూజ్ అవుతాయి. బంగాళదుంపలు ఎనర్జీని ఇస్తాయి. ఎల్లిపాయ రెబ్బలు వారికి ఇమ్యూనిటీ సిస్టానికి యూజ్ అవుతాయి. తోటకూర వారికి బ్లడ్ ఇంప్రూవ్ చేయడానికి యూజ్ అవుతాయి. కళ్యామాకు అనేది హెయిర్ గ్రోత్కి యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే మనం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో కొన్ని పోపు దినుసులు, కొంచెం ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి, కళ్యామాకు వేసుకొని అవి వేగినాక మనకు ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంపలు, క్యారెట్ వేసుకోవాలి. అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర కూడా వేసుకొని ఇదంతా సిమ్లో చేసుకోవాలి. 1 గ్లాసు రైస్కి హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు అనేది అందులో ప్రోటీన్స్ బాగా ఉంటాయి. పిల్లల డైజెస్టివ్ సిస్టానికి మోషన్ ఫ్రీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకొని వెజిటేబుల్స్ అన్ని ఒకసారి కలిపి మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైసు పప్పును వెజిటేబుల్స్తో ఒకసారి కలిపి కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన పిల్లలలో గ్రోత్ బాగుంటుంది. అన్ని పోషక విలువలు వాళ్ళకు అందుతాయి. పిల్లలు ఎనర్జీగా ఉంటారు. తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టండి. కారం తినే పిల్లలకు కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. మా బాబు కారం తినడు, అందుకే నేను ఒక ఫ్లేవర్ కోసం ఒక ఎండుమిర్చి మాత్రమే వేశాను. ఇలా కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికిస్తే మనకు వెజిటేబుల్ రైస్ తయారు. ఈ వెజిటేబుల్ రైస్ 9 మంత్స్ బేబీ కూడా పెట్టచ్చు. మెత్తగా స్మాష్ చేసి పెట్టాలి.